ఈరోజు క్యాబేజీ పచ్చడి చేస్తాను, మస్తు టేస్ట్ ఉంటుంది. కర్రీ వండితే తింటలేరు, కర్రీ కాకుండా పచ్చడి చేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. కర్రీ కంటే పచ్చడి టేస్ట్ మస్తు ఉంటుంది. ఈరోజు అదే చేస్తాను నేను. మంచిగా నూనె గిన్నె వేడైంది, నూనె పోసిన మిరపకాయలు. క్యాబేజీ కర్రీ అంటే చాలామంది ఇష్టపడరు, వద్దు వద్దు అంటారు. ఇట్లా పచ్చడి అంటే వాళ్ళు ఏర్పాటు కూడా చేయరు, ఇది టమాటా పచ్చడా క్యాబేజీ పచ్చడా అని. అంత టేస్ట్ ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలి. ఇలా కొంచెం జీలకర్ర ఎక్కువనే మంచిగా టేస్ట్ ఉంటుంది. కొన్ని పల్లీలు, కొంతమంది ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు, నేను కొన్ని వేసిన. ఇవి మంచిగా గోలాలి. ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు వేస్తాను. ఇలా ఇట్లా చేసుకొని ఒకసారి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. అసలు క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారు క్యాబేజీ తోటి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మామూలు కర్రీ వండితే తినది, పచ్చడి చేస్తే అయితే మంచిగా తింటుంది. ఆ క్యాబేజీ పచ్చడి పుల్ల పుల్లగా చింతపండు ఎత్త కాబట్టి టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. అవి గోలినాయి. ఇప్పుడు క్యాబేజీ వేసుకోవాలి ఇళ్ళనే. ఇప్పుడు ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది ఉప్పు వేస్తే. కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గిపోయినట్టు అవుతుంది. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటేనే అది అన్నది మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టకపోతే గట్టి పొడుగు పొడుగు గట్టిగా ఉంటుంది. మూత పెడితే మంచిగా ఉడుకుతుంది అది. ఇప్పుడు ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వాటర్ చూడు ఎట్లా ఊరుతాయో. మూత పెట్టుకొని ఉడకాలి. మంచిగా గోలింది అది. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మంచిగా నీరు అంత ఇగ్గాలి, నీరు అంత ఇగ్గేదాకా ఉడకనియాలి. గ్యాస్ ఆఫ్ చేస్తాను ఇక. అయిపోయినాక చల్లారినాక మంచిగా మిక్సీ పెడతాం. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, అయిపోయింది. ఇది చల్లారింది, మిక్సీ పడతాను ఇప్పుడు. ఇది అంతలో వేసుకొని మిక్సీ పడతా ఇప్పుడు. ఇక అయిపోయింది, చల్లారింది, అయిపోయింది. ఎంతో టేస్ట్కరమైన పచ్చడి రెడీ అయిపోయింది. క్యాబేజీ పచ్చడి అంటే క్యాబేజీ కూర అంటే సరిగా తినరు. ఇట్లా చేసి పెట్టండి, ఖచ్చితంగా పిల్లలు మంచిగా తింటారు, మనకు కూడా మంచిది. పోపు చేసుకుంటే మళ్ళీ పోపు చేసుకోవచ్చు, కానీ నాకు ఇష్టం ఉండదు మళ్ళీ మళ్ళీ పోపు చేసుడు. నేను అందుకే ఇట్లనే డైరెక్ట్ వేసుకొని తింటాం మేము. నచ్చ సూపర్ టేస్ట్ ఉంటుంది క్యాబేజీ పచ్చడి. ఎంత టేస్ట్ అంటే మస్తు ఉన్నది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యండి, చెయ్యకుండా పోకండి. ఈ పచ్చడి చేసుకొని తినండి, కామెంట్ చేయండి ఎట్లున్నదో.